मैं पहले बता दिया ना।
ఇప్పుడు ఈ ఆ రూట్లోనే వచ్చాము. ఓకే, సరే సరే, ఓకే ఓకే సరే. Aged person health.
आप लोग एमएलए से बहुत डरता है।
రైట్.
అంటే టైం 12 కావస్తూ ఉంది. ఇంతవరకు అయితే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో కానీ, ఆర్గనైజింగ్లో కానీ, తర్వాత పోలింగ్ జరుపుకోవడంలో కానీ ఇంతవరకు చాలా చాలా బాగా విజయం సాధించాం. అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఎప్పుడు కూడా పులివెందుల కానీ, లింగాల మండలాల్లో కానీ, తర్వాత కొన్ని చోట్ల అంటే ఆఫ్టర్ మీల్స్ తర్వాత, అంటే 2 o'clock తర్వాత అప్పుడు వచ్చేసి కొంచెం ఏజెంట్లను ప్రలోభ పెట్టడం, తర్వాత భయపెట్టడం, మేము మిగిలినట్టు వేసుకుంటామని చెప్పడం, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి పులివెందుల కాన్స్టిట్యున్సీలో. మేము ఈసారి ప్రత్యేకంగా వాటి మీదనే దృష్టి పెట్టి అలాంటి బూత్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఐడెంటిఫికేషన్ చేసి వాటిని ఎలా నివారించాలో ఒక పద్ధతిగా, స్ట్రాటజీగా ప్లానింగ్ కూడా చేసుకున్నాం. కాబట్టి పోలీసు వాళ్ళను కూడా నేను మరీ మరీ కోరుతున్నాను, మీరు ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అయితే 2 నుంచి 6 వరకు మీరు ప్రవర్తించే విధానము, తర్వాత మీరు నిరోధించగలిగే విధానము, ప్రజలను వాళ్ళ ఓట్లు వాళ్ళు అంటే వాళ్ళు వేసే విధంగా చేయడంలో ఇప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మా శ్రేణులు కానీ మా ఏజెంట్లు కానీ చాలా ధైర్యంగా కూర్చొని పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు సరళి గమనిస్తే జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఫైనల్గా నేను పోలీసు వాళ్ళకి అప్పీల్ చేసేది ఏంటంటే, ఇంతవరకు ఎలా జరిగిందో ఇప్పటి నుంచి కూడా అలాగే ప్రశాంతంగా పోలింగ్ జరిపిండి. ఎందుకంటే ఎక్కడైనా కూడా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు తర్వాత మేము కానీ మా శ్రేణులు కూడా కొంచెం రియాక్ట్ కావాల్సి వస్తుంది. అప్పుడు అనవసరమైన కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి కంప్లీట్గా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రశాంతంగా పోలింగ్ జరిపించే బాధ్యత పోలీసు వారు తీసుకుంటారని ఆశిస్తాను. జనరల్గా కూడా పోలింగ్ సరళి నేను మార్నింగ్ కూడా క్యూలలో చూసినప్పుడు కూడా అందరూ కూడా స్మైలింగ్ ఫేస్ పెడుతూ ఒక రకమైన ఆదరణాభావంతో చూడడం ఈసారి ఎలక్షన్స్లో నేను గమనించడం జరిగింది. దాన్ని బట్టి ఒక అంచనా ప్రకారం తప్పకుండా నాకే బాగా ఉంటుందని అనుకుంటాను. కానీ ఏదేమైనా ఆఫ్టర్ 6 తర్వాత కూడా ఆ తర్వాత ఫలితం ఎలా ఉంటుందని ఒక అంచనా వేసి కూడా నేను మీ ద్వారాకి వస్తా. ఇప్పటికైతే అంత చాలా పాజిటివ్గా ఉంది. రైట్ మా.